అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా, మీ బిడ్డగా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నేనైతే ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారి సభలకు వెళ్ళే ముందు ఒక్క క్షణం ఆలోచించి వెళ్ళండి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం జరుగుతున్నది ప్రజాస్వామ్య పోరాటం కానే కాదు. ఇది కేవలం రాజకీయ ఆధిపత్య పోరు, సింపతి డ్రామా. నిన్న మీరు విజయవాడలో సంఘటన చూశారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి మీదే రాళ్ళు విసిరేశారు. ఆ విసిరేసినోడు ఎవడో కానీ నిజంగా చెప్తున్నాను, వాడికి జీవితంలో మళ్ళీ ఇలాంటి సాహసం చేయకూడదు. ఆ విధంగా వాడిని కఠినంగా శిక్షించాలి. వాడి పాటి కూడా తప్పించుకొని వెళ్ళిపోయాడు. అంతవరకు జరిగిన సంఘటన అయితే దుర్మార్గం. కానీ దాని ఫలితంగా పోలీసులు ఒత్తిడి భరించలేక అనుమానితులను కానీ తీసుకెళ్ళి విచారిస్తే దాంట్లో ఎంతమంది అమాయకులు బలి అవుతారో మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఆ స్థానంలో మీరే కనుక ఉంటే ఏ క్షణంలో ఏమైనా జరగచ్చు. చాలాసార్లు ప్రతిపక్షాలు తెలుగుదేశం పార్టీ కానీ, janasena కానీ, ఇంకా చిన్న చితకా పార్టీలు ఈ 5 ఏళ్లుగా చెప్తున్నాయి, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు సక్రమంగా లేవు, ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఎన్నో సందర్భాల్లో వాళ్ళ గళం వాళ్ళు వినిపించారు. కానీ ఎన్నికల కమిషన్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా పరిస్థితుల్లో ఎలాంటి మార్పులు లేవు. ఇప్పుడు ఏదో జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ షో జరుగుతుంటుంది, మీరేదో 300 రూపాయలకో లేకపోతే ఇంకో దానికో ఇంకొక దానికో లేదా స్వచ్ఛందంగా అభిమానం మీద, నాకు కూడా జగన్మోహన్ రెడ్డి గారంటే అభిమానమే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన దగ్గర నుంచి చూడాలనుకోవడంలో తప్పు లేదు. రాజకీయంగా ఆయన మీద ఎన్నైనా ఉండొచ్చు, అది వేరే విషయం. నేను అభిమానిస్తాను, తప్పే ఉంది అది. ఆయన దగ్గరగా చూడాలనుకోవడంలో నా తప్పే ఉంది, వెళ్తాను, చూడాలనుకుంటాను. కానీ మన కర్మజాలక ఎవడన్నా ఒక రాయి విసిరేయటమో లేకపోతే ఇంకోటో జరిగింది అనుకోండి, ఇది రెండో సంఘటన నేను చూడటం. అనంతపూర్ జిల్లాలో అనుకుంటాను, ఒకడెవడో దుర్మార్గుడు చెప్పి విసిరేశాడు. నిన్న విజయవాడలో రాయి పడ్డది. కర్మజాలక ఏదన్నా మీ మీదకు వస్తే, అనుమానించబడితే మీ జీవితం ఏమవుతుంది అనేది ఒకసారి ఆలోచించుకోండి. కుటుంబానికి మీరే దిక్కు, మీకు కుటుంబం అనేదే చాలా ఇంపార్టెంట్. ఈరోజు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ చాలా ఉన్నాయి. అంతగా జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలి అంటే వాళ్ళ ఛానల్ ఉంది, ఆ ఛానల్ పెట్టుకొని చూడండి. సోషల్ మీడియాలో ఎంతోమంది వాళ్ళ వీడియోస్ అన్ని పోస్ట్ చేస్తుంటారు, చూడండి, తప్పులేదు. కానీ అక్కడికి వెళితే ఏదన్నా ఒక సంఘటన అంటే ఒక దుర్మార్గులు ఎవడన్నా చేస్తాడో లేకపోతే వాళ్ళే చేయించుకుంటారో, ఇక్కడ అనుమానం కూడా వస్తుంది మనకి. వాళ్ళే చేయించుకున్నా కానీ ఇక్కడ మనం అనుమానించాల్సింది ఏం లేదు. వాళ్ళు చేయించుకున్నా కానీ ఆ తప్పు అనేది మీ మీద కూడా పడేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారి సభలకు వెళ్ళే ముందు 1కి 10 సార్లు ఆలోచించుకోండి. పైగా వాతావరణం కూడా బాగలేదు. ఒక పూట వర్షం వస్తే ఒక పూట ఎండ కాస్తుంది. మీ ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. ఇంకొకటి, పవన్ కళ్యాణ్ సభలకి చంద్రబాబు నాయుడు గారి సభలకి వెళ్ళండి, తప్పులేదు. ఒకవేళ అక్కడ ఏదైనా జరిగినా కానీ వాళ్ళేం పెద్ద కంప్లైంట్స్ చేసేవాళ్ళు కాదు. ఇంకోటి ఏంది, ఏదన్నా ఒకవేళ కేసులు గీసులు నమోదైతే పవన్ కళ్యాణ్ మీదనో చంద్రబాబు నాయుడు గారి మీదో కేసు పెడతారు, సామాన్యుల జోలికి రాదు. చేసినటువంటి దుష్ట శక్తులను కూడా ఎట్లా పట్టుకునే ప్రసక్తే లేదు అక్కడ. వాళ్ళని కొట్టి వాళ్ళ మీదే కేసు పెడతారు. ఈ 5 ఏళ్ళుగా మీరు చూస్తున్నదే. కాబట్టి ఏంటంటే పవన్ కళ్యాణ్ చూడాలనుకున్నారా వెళ్ళండి, ఇబ్బంది లేదు. కాకపోతే అక్కడ ఎంతమంది క్రౌడ్ ఉన్నారో దాన్ని చూసుకొని కొంచెం దూరంగా నిల్చుకొని మీరు అనువైన ప్రదేశంలో నిలబడి చూడండి, తప్పులేదు. చంద్రబాబు నాయుడు గారి సభలకు వెళ్ళాలనుకున్నారా వెళ్ళండి బేషరతుగా. నారా లోకేష్ గారి సభలకు వెళ్ళాలనుకుంటున్నారా వెళ్ళండి, దూరంగా చేరి బ్రహ్మాండంగా చూడండి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి సభలకు వెళ్ళే ముందు మీరు బలిపశువు కాకుండా చూసుకోండి, అంతే. నేను ఇది కేవలము సామాన్యులకే చెప్పడం కాదు, YSRCP కార్యకర్తలు కూడా చెప్తున్నా. ఎందుకంటే అక్కడ నేరస్తుడు దొరకనటువంటి సందర్భంలో ప్రభుత్వ ఒత్తిడి మేరకు కొంతమందిని అనుమానితులుగా చూపించాల్సి వస్తారు. పోలీసులకి ఇక తప్పదు, అందులో మీరు కూడా ఉండొచ్చు. ఈ గూగుల్ టేక్అవుట్లోనో లేకపోతే ఇంకో దాంట్లోనో ఇంకో దాంట్లోనో మీరు కానీ దొరికారంటే మీరు ఇంకా బలిపశువే. కాబట్టి వీలైనంత వరకు నేను ఇంకా పచ్చిగా చెప్పాలంటే మీ ఊరు గుండానో మీ ఇంటి ముందుగానో ఆ బస్సు యాత్ర జరుగుతుంది, ఆయన రోడ్ షో జరుగుతుంది, ఆయన సభ జరుగుతుంది అంటే ఒక 5 కిలోమీటర్ల దూరం వెళ్ళిపోండి. ఎందుకైనా మంచిది. ఏ కర్మ వచ్చి ఏ క్షణంలో మన మీద పడుతుందో మనకే తెలియదు. వాస్తవంగా ఒకటి ఆలోచించుకోండి, జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తేనే ఇక్కడ తడిసిపోతున్నాయి. అలాంటిది ఆయన మీద కనీసం ఏమని చేయగలమా? ఈరోజు చూడండి ఏ విధంగా వాళ్ళు ప్రచారం చేస్తున్నారో, అన్నీ ఆలోచించుకోండి దయచేసి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.